సంఘటన మన దేశానికే చాలా ప్రమాదకరంగా పరిస్థితిలో మనం ఏ పరిస్థితిలో ఉన్నామనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ప్రతి మతం ఒకటే, ప్రతి కులం ఒకటేనే నినాదంతో ఎప్పటి నుండో మన పూర్వీకులు ఈ దేశంలో అన్ని భాషలు, అందరూ అన్ని జాతులు, అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటేని ప్రతి ఒక్కరు చూసేవారు. ఈ రోజు అదే మనకి ప్రమాదానికి పరంగా తీసుకొచ్చాం. ఏదైతే ఎక్కడి నుండి టూరిజం 28 మందిని వెళ్ళిన టూరిస్టుల్ని ఆ విధంగా వాళ్ళు ఎవరో తీవ్రవాదులు ఆ విధంగా చంపడం అనేది చాలా అన్యాయం. ఆ పరిస్థితిలో మన దేశం, మన ప్రధానమంత్రి అదే విధంగా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు దేశంలో ఉన్న పౌరులు మొత్తం ఒక్క దాటి మీద ప్రతి ఒక్కరు గలమెత్తుతాం. గలమెత్తి తీవ్రవాదాన్ని పూర్తిగా నశించే విధంగా ప్రతి ఒక్కరు గలమెత్తి అందరం ఒక్క దాటి మీదకి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ముందుండి ఈ మొత్తం రాష్ట్రం మొత్తం ప్రతి యువతకి చెప్పి దేశం మొత్తం ఒకటి అవ్వాలని ప్రతి ఒక్కరు నినాదాలు చేయాలని 3 రోజులుగా 3 రోజులు ప్రోగ్రామ్స్ ఇచ్చారు. ఆ ప్రోగ్రాంలో జనసేన భాగంగా మేము ఈ ప్రోగ్రామ్ చేస్తూ ముందుకెళ్తున్నాం. ఎప్పుడైతే మనమందరం ఐక్యతగా ఉంటామో అదే రోజు మనకి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఇంకా తీవ్రవాదం మన విధంగా వచ్చి తీవ్రవాదులు మన దేశంలో ఈ విధంగా చేయడం అనేది చాలా అన్యాయం. ఏదైతే ఈ అన్యాయాన్ని అరికట్టాలంటే ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క పౌరుడు ఒక్కటవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్! జై హింద్! జై భారత్ మాతా కీ జై! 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 జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై హింద్!